అమర్దీప్తో క్యూటెస్ట్ డ్యాన్స్ వీడియోను షేర్ చేసుకుంటూ వచ్చిన వసుధార. వసుధార ఈ పేరుకి మనం పెద్దగా పరిచయం అవసరం లేదని చెప్పవచ్చు. ఈమె కన్నడ అమ్మాయి. తెలుగులో కృష్ణ సీరియల్తో ఎంట్రీ ఇచ్చి ఆ తర్వాత ప్రస్తుతం గుప్పెడంత మనసు సీరియల్తో మన అందరినీ ఆకట్టుకున్న సంగతి తెలిసిందే. ఈ సీరియల్ నుంచి వచ్చిన పాపులారిటీ అంతా ఇంత కాదు. ఎప్పుడు సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటూ తన ఫ్యామిలీ అప్డేట్తో పాటు వెకేషన్కి వెళ్ళిన బ్యూటిఫుల్ ఫొటోస్ని అలాగే సీరియల్ అప్డేట్ని కూడా ఎప్పటికప్పుడు షేర్ చేసుకుంటూ వస్తుంది అభిమానులకు. అయితే రిషితో తన జోడీ ఎంతో చక్కగా ఉంటుందండి, ఇద్దరు కూడా రొమాంటిక్ కపుల్ అంటూ చాలా షోలో కూడా అభిమానుల వాళ్ళకి పేరు కూడా పెట్టుకుంటూ వచ్చారు. రీసెంట్గా ఒక షోలో అమర్దీప్తో డ్యాన్స్ వేస్తున్న ఒకటి క్యూటెస్ట్ డ్యాన్స్ వీడియోను షేర్ చేసుకుంటూ వచ్చింది. ఆ వీడియో కూడా సోషల్ మీడియా హల్చల్ చేస్తుంది. ఈ వీడియో చూస్తున్న అభిమానులందరూ కూడా సో క్యూట్, బ్యూటిఫుల్, మీరు మీరు రిషితో అయితే మీరు జంట చూడముచ్చటగా ఉంటుంది అంటే ఎప్పుడు రిషితో మీరు ఉండాలని మేము కోరుకుంటున్నాం అంటే అభిమానులు వాళ్ళ అభిప్రాయం తెలియజేసుకుంటూ వస్తున్నారు.